ఇండ్లను చూడాలన్నా చూపాలన్నా జనాలకి, లేకపోతే మీరు భూమి కాపాడి చూపించాలన్నా పండుగ నాడు? అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఎవడెవడో అసలు జర్నలిస్ట్ అంటే విలువ తెలియని వాళ్ళు, సమాజంలో జర్నలిస్ట్ అంటే ఎందుకు తెలియని వాళ్ళు, వాళ్ళు ఏమేమో పోస్టులు, hydra ఇల్లు కూల్చింది, వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ నోటీస్ ఇస్తారు త్వరలో. ఒక ఓన్లీ సైబర్ పోలీసులకు మాత్రమే కంప్లైంట్ ఇచ్చుడు కాదు, ఇది చేయండి మీరు కూడా తెలుస్తుంది. నేను దీనిలో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇంకో ఇది ఒక మా ఇల్లు కూల్చిర్రంట, ఇది ఒక వార్త. మా ఇల్లు కూలిస్తే నిజంగానే నా ఇల్లు కూలిస్తే నా మీడియా అండగా ఉండదో కానీ సోషల్ మీడియా అండగా ఉంటది కదా, చూపిస్తారు కదా. నా ఇల్లు అంతగానం కూలిస్తే నేను సరేలే ఎవడో ఒకటి తలకాయ లేనోడు చేసిండని వదిలేసిన. వదిలేస్తే ఇది స్టార్ట్ చేసింది. ఇది ఎవడో కూడా తెలియదు, కొన్ని పేర్లు ఉన్నాయి దీని కింద 6 ఫేస్బుక్. తమ్ముడు గుర్తుపెట్టుకో, ఇవాళ పోలీసులు చర్యలు తీసుకోకపోయినా నువ్వు ఉంటావు భూమి మీద, మేము ఉంటాం, పోలీసులు ఉంటారు.
సౌండ్ ఎట్లుంది? మాటలా?
ఎప్పుడు దినం ఇటే ఉండదు, దినం ఇంకోలాగా వస్తుంది. ఇంకో అతను ఈ పర్సన్ ఏమైనా ఉంటే మీ గవర్నమెంట్ ఏమైనా బాగా చేసింది జనాలకి చెప్పుకోండి. అది చెప్పడానికి మీ దగ్గర మెయిన్ మీడియా ఉంది, చాలా సోషల్ ఉన్న
అంటే ఏమన్నా చేసుకొని ఉంటే చెప్పాలా? ఏం చేస్తలేరా? బా, గవర్నమెంట్ ఏమన్నా చేసింది ఉంటే చెప్పుకోవాలా? నువ్వేం చెప్తావు మరి? బొచ్చు వీక్తావు నెత్తిలా ఇట్లా పట్టుకుని, ఏంటి కోడి బొచ్చుగా. గవర్నమెంట్ ఏమన్నా చేసుకునేది ఉంటే చెప్పాలి. అబ్బబ్బబ్బ, ఎంత స్థాయికి ఏమైనా ఎదిగినా ఓకే, అఫ్ కోర్స్ ఏమన్నా చేసుకోండి చెప్పుకోండి. మళ్ళీ జర్నలిస్ట్ అవతారం ఏంది నీది? అంటే జర్నలిజం చదివినావు కాబట్టి జర్నలిస్ట్ గర్వమానా? ఇప్పుడు చూడు, జర్నలిస్ట్ చదివిన వాడిని జర్నలిస్ట్ అవుతారమ్మా? What is the reason? Sound clear ఉందా చెప్పండి, చూసేవాళ్ళు కామెంట్ చేయండి. అందులో పెట్టినప్పుడు క్లియర్ వస్తుందా వాయిస్? అది వినిపించినప్పుడు క్లియర్ వస్తుందా?
సౌండ్ క్లియర్ వస్తుంది. సౌండ్ మాట్లాడే క్లియర్గా.
ఓకే, ఉండండి, నో ప్రాబ్లం. కమాన్.
reanth reddy గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు ఆపరేట్ చేశారు. నువ్వు ఆయన ఎక్కడో కూర్చొని ఈ అమ్మాయిన పోస్ట్ పెడితే ఉంటాం. బట్ ఈ మధ్య మొన్న నుంచి అన్న చెప్పి కదా, ఈ రోజు మేమందరం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం.
ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి ఏమైందంటే, hydra అయిన ఇల్లు కూల్చిన అనేది నీకు మంటలేసిన అది. నువ్వు వార్తలు చదివే సుఖమైనయా? నీ వార్తలు కరెక్ట్ ఉన్నాయా అనుకున్నాను. నేను shivareddy నీకు నేను ఛాలెంజ్ చెప్తా ఉన్నా. ఎలా నేను టైటిల్ పెట్టింది నువ్వు మాట్లాడిన మాట అవి. లత్కోరు కుక్కరని నువ్వు ఎవరినన్నావు అదే టైటిల్ నీకు తిరిగి వచ్చింది, అంతే తప్ప ఇంకోటి లేదు. అయితే ఇల్లు కూలగొట్టినంటే నీకు మంటలేసిన అది.
అది నీకు ప్రమాదకరంగా అనిపించిన అది నేను నీకు ఛాలెంజ్ విసురుతా ఉన్నా. నీకు దమ్ముంటే నువ్వు రాసిన, నువ్వు చదువుతున్నటువంటి జర్నలిజం ప్రజల కోసం మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఛాలెంజ్, నేను వచ్చి నీ వార్తలు చదువుతా. నీ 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 యూట్యూబ్ ఛానల్ తెలుసు, ఒక 5 వీడియోలు తీసుకుందాం. అందులో నువ్వేం మాట్లాడినావో ఒక 5 వీడియోలు తీసుకుందాం అంటున్నా. ఏమన్నా నీకు ఉందా? నీకు అసలు నీ మాటలు ఎట్లా ఉంటాయంటే, ఎంత ప్రమాదకరంగా ఉంటాయంటే, ఒకటన్నా మీ గవర్నమెంట్ ఏమన్నా చేసిందంటే చెప్పుకో అన్నా, ఏం చేస్తలేదు అన్నట్ట. బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడతావేమా? ఎవరు చూడండి నేను ఏం మాట్లాడుతున్నాడో చూడండి, ఉందా sound క్లియర్గా?
Telangana union journalist, TJF Telangana journalist forum, మేము తెలంగాణ ఉద్యమకారులు. మా కలం తెలంగాణ కోసమే అని ఇదే గల్లీలో కొట్లాడిన వాళ్ళం. అమరవీరుల స్తూపం దగ్గర ధర్నాలు చేసిన వాళ్ళం, అసెంబ్లీలో నిలదీసిన వాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైందంటే మా మీదకే అటాక్ అయిపోయింది.
ఏంది ధర్నా చేసినంటే అసెంబ్లీ నిలదీసినాడు ఈయన.
ఈయన ముఖ్య
నీకు పిచ్చి లేచింది శివారెడ్డి, పిచ్చి పిచ్చి కూతలు పోస్తున్నావు. నువ్వు అసెంబ్లీకి పోయినావు, అసెంబ్లీలో పోయి నిలదీసినాడు ఈయన. ధర్నాలు చేసి అసెంబ్లీకి ఎమ్మెల్యే పోయి గెలిచి అసెంబ్లీకి పోయినావు.
ప్రయత్నం ఏంటంటే డిమోరల్ చేయాలి. shivareddy అనే అతన్ని డిమోరల్ చేయాలి. మిగతా వాళ్ళందరినీ లొంగ తీసుకున్నాం పెట్టిన వాళ్ళగా. shivareddy కూడా లొంగ ఇంకా
అంటే నువ్వు డిమోరల్ చేయకుండా నువ్వే పీకుడు కాడా? నువ్వు డిమోరల్ చేస్తలేవు సన్నాసి. నువ్వు రోజు పెంట తింటలేవా? నువ్వు చేసే డిమోరల్ కాకపోతే నువ్వు వీకుతున్నదే. నువ్వే ఓ పనికి మాలిన ఒక పెంట కుప్ప. నువ్వు డిమోరల్ చేయకపోతే ఏంది? ఏం మాట్లాడతావా నువ్వు? ఈయన లకారాలు మకారాలు పికరాలు వార్తలేడు కాబట్టి ఎప్పుడు కాడంట. ఈయన డిమోరల్ అంటే డిమోరల్ అంటే ఏంది? నువ్వు ఎవరిని డిమోరల్ చేస్తావు సన్నాసి, పనికి మానవాడా? తెలంగాణ రాష్ట్రం చెడగొట్టినావు. డిమోరల్ గురించి మాట్లాడుతున్నాడు. ఏమో కడుపున వచ్చినంట పోలీస్ స్టేషన్కు ఇద్దరు ముగ్గురు తీసుకొని జర్నలిస్ట్ పూర్వం అంతా పోయిరు మీరు. ఎవరా మీరు? ఏ బ్యాచ్ మీది?
లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. మేము పేదోళ్ళే ఉలగొట్టినా సరే ప్రభుత్వం కాపాడినామని చెప్పాలంట.
అవుతా గారు వస్తుందంటున్నా, అవతల ఇంటరు వాళ్ళు.
ఎంతమంది చూడలేదు, అందరూ మనల్ని నిలబడ్డారు. చిన్న పిల్లలు పాపం, వాళ్ళ ఇల్లు ఉలగొడితే మధ్యాహ్నం సాయంత్రం అయింది, అన్నం లేదు వాళ్ళకి. వాళ్ళు రోడ్ల మీద పడరు ఆ పిల్లలు, ఆ లేడీస్ అందరు.
మరి ఏం చేస్తారు మీరు? మరి ఏం చేస్తారు మీరు? వాళ్ళు అన్నం పెడతలేరు, వాళ్ళు పాపిస్తారు, వాళ్ళు కూలగొడుతురు. మీ పార్టీ పీక తిన్నారా మీరు బీఆర్ఎస్? అలా తన వత్తాసు వలుకుతున్నావు కదా. ఏ 10 జంచుల బియ్యం వండి పెట్టొద్దా? నొస్తున్నా అది కడుపు పీక తిన్నా తెలంగాణ రాష్ట్రాన్ని.
కనీసం పట్టించుకోలే. దాన్నంట ప్రభుత్వం భూమి కాపాడిందని వేయాలంట. ఎవడన్నా అన్నం తినుతోడు ఎవడన్నా అట్లా చూస్తాడా?
ఎవడు నేను చెప్తున్నా, నువ్వు మనిషి అయితే చెప్పు, ఎవడు నీకు చెప్పి లుచ్చగాడు కాపాడిందని ఏమి?
ఆడ పిల్లల
నీలాంటి పరిమాణంలోనికి ఎవడని చెప్పరా? నువ్వు ప్రభుత్వం భూమి కాపాడని ఏమని నీకు ఎవడని చెప్పిరా? నిన్నెవడు ఏమన్నా? ఇగల్లా తెలుసా నీకు సరెడ్డి? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉందా? ఎక్కడ పడితే అక్కడ భూములు, బఫర్ జోన్లు లేదు, నాలాలు లేవు, మొత్తం మొత్తం భూములన్నీ అడ్డగోలా ప్రభుత్వ భూములు ప్రైవేటు భూములు మొత్తం తీసుకుని దొంగ వెధవలను కలిసి అడ్డగోలుగా చేసి ఇంతకు అడ్డుకి పావుసేరు ఈ ప్లాట్లు ఎంత ప్లాట్ ఇస్తారంటే 50 గజాలు 60 గజాలు ప్లాట్లు నోటరీ ఏది పడితేసి భూములు అమ్ముకొని నాశనం చేసి ప్రజలను తప్పుదో పట్టేసి ఎవరి భూములు అన్నా కానీ 10 ఏళ్ళల్లా సత్యనాశ చేసి కూర్చున్నారు. ఆయన ఎంఆర్ఓ ఇచ్చినట్టే మొత్తం లుచ్చలే, ఎంఆర్ఓ ఇచ్చట వాడిచ్చట మొత్తమే వ్యవస్థ అంటే ఢిల్లీ నుంచి అక్కడ వరకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కరప్టు, 10 ఏళ్ళ తెలంగాణ రాష్ట్రంలో అలా కుటుంబం corrupt, collector corrupt, MRO corrupt, అందరు ఆర్డీఓలు మొత్తం కరప్షన్ ఎగబడి నాశనం చేసి రాష్ట్రాన్ని. చీఫ్ సెక్రటరీ కూడా కరప్ట్, సోమేష్ కుమార్ గారు మొదలు పెడితే ఉన్న కాడికి నాశనం చేసి కూర్చుంటారు. చేసి అట్లా చేసి మళ్ళీ సిగురాపిన రాతలు రాస్తున్నారు.
చూడాలా, లేకపోతే మీరు ఊల్చేసిన ఇండ్లను చూడాలనా, చూపాలనా జనాలకి? మీరు భూమి కాపాడింది చూపించాలనా పండుగ నాడు?
అవయా నీ ఇష్టం వచ్చి చూపించుకో, నీ ఇష్టం వచ్చింది చూపించుకో, నీకు ఏది మరి అనిపిస్తే అది చూసుకో, ప్రజలనే చూపి, భూములను చూపి నేను అనలే, ప్రజలనే చూపి తప్పులేదు. నేనేమంటున్నా ఈయన అంటే డీఫేమ్ చేయని, నీకున్న ఫేమ్ ఏంది? ఏంది నీకున్న ఫేము? విషయంగా అక్కడమా?
అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఎవడెవడో అసలు జర్నలిస్ట్ అంటే విలువ తెలియని వాళ్ళు, సమాజంలో జర్నలిస్ట్ అంటే ఏందో తెలియని వాళ్ళు, వాళ్ళు ఏమేమో పోస్టులు, hydra ఇల్లు కూల్చింది, వాళ్ళందరికీ డిఫర్మేషన్ నోటీస్ ఇస్తా త్వరలో. ఒక ఓన్లీ సైబరాబాద్ సైబర్ పోలీసులకు మాత్రమే
ఐటా ఎంత లావు మన లడాయిపోతే ఇంకా ముగ్గురు నూకుడు కావాలని ఎంకకెళ్ళి వచ్చిన నీకు. ఈయనంటే ఇల్లు కూల్చిరంటే డిఫమేషన్ పోతావు, ఇల్లు కూల్చిరంటే నీకు డిఫమేషన్ పోతావు. ఇట్లా నేనేమనుకున్నా, ఈయన పోయి ఈయన మీద కేసులు పెడుతున్నారంటే దాడులు చేసి ఎంటబడ్డరు, ఈయనకి ఏమైందో అని నేను అనుకుంటున్నా. ఈయన ఇల్లు కూల్చి అన్నట, దానికి ఈయనకు మంట పెట్టినట్టు ఉంది. నువ్వు రోజు ఏం చేస్తున్నావు సన్నాసి? నువ్వు అదే బూడిద కదా నువ్వు రోజు తింటున్నది.
నువ్వు తినేదే ఆ పెండ, మళ్ళీ దాని మీద నువ్వు కేసులా?
కాదు, ఫేస్ చేయండి మీరు కూడా తెలుస్తుంది. నేను దీనిలో చాలా విషయాలు చెప్పాలనుకున్నాను.
ఏందా నువ్వు చెప్పేది?
ఇది ఒకటి, మా ఇల్లు కూల్చిర్రంట, ఇది వార్త. మా ఇల్లు కూలిస్తే నిజంగానే నా ఇల్లు కూలిస్తే నాకు మీడియా అండగా ఉంటుందో ఉండదో కానీ సోషల్ మీడియా అయితే అండగా ఉంటుందా? పిలుస్తారు కదా నా ఇల్లు అండగా కూలిస్తే.
ఉండదు. ఈయనకి ఎంత ఈయన దేని పోలీస్ స్టేషన్ కూడా చెప్తున్నాడు.
నేను సరేలే ఎవడో తలకాయలేనోడు చేసిన వదిలేసిన, వదిలేస్తే ఇది స్టార్ట్ చేసిన. ఇది ఎవడో ఒకటి తెలియదు, కొన్ని పేర్లు కూడా ఉన్నాయి దీని కింద. 6 పేరు తమ్ముడు గుర్తుపెట్టుకో, ఇవాళ పోలీసులు చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా నువ్వు ఉంటావు భూమి మీద, మేము ఉంటాం, పోలీసులు ఉంటారు. ఎప్పుడు దినం ఇట్లే ఉండదు, దినం ఇంకోలా వస్తుంది. ఇంకో అతను ఈ పర్సన్ ఏమనుంటే మీ గవర్నమెంట్ ఏమన్నా బాగా చేసిన జనాలకి చెప్పుకోండి. అవి
బాగా చేసింది చెప్పుకోవాలనా? గవర్నమెంట్ బాగా చేసిండు చెప్పుకోవాలనా? నువ్వేం చేసి చెప్తావు మరి? నువ్వేం చెప్తావు అంటే ఇప్పుడు మా దినాలు ఉండవు, మీ దినాలు వస్తే ఏం చేస్తావు నువ్వు? అప్పుడు నువ్వు మోతవారి అవుతావా, లేకుంటే నువ్వు చేతులు తీసుకుంటావా? అప్పుడు నువ్వు ఎస్పీ అవుతావా, లేకుంటే డీజీపీ అవుతావా? ప్రభుత్వం మారితే అందులో నీ పాత్ర ఉంటుందా అంటున్నా. మీరేమన్నా చేసిందంటే చెప్పుకోవాలన్నట. ఎంత ఎంత అంటే ఇంత క్లియర్గా కనబడతా ఉంది. ఇలాంటి సిగ్గైనోడు ఈయన ఏమంటారు చూడు, దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టు ఉంది. నువ్వేదో బట్టబాజీ కావు, నీ పనే బురద తల్లి ఇతరులను క్యారెక్టర్ను అసాసినేట్ చేసి వాళ్ళ బతుకుల మీద సన్నాసి నువ్వు. సిగ్గు శరం ఉండాలి నీకు. సిగ్గు లేకుండా పోలీస్ స్టేషన్ కొనవు, సిగ్గు తప్పినోడా?
చెప్పడానికి మీ దగ్గర మెయిన్ మీడియా ఉంది, చాలా సోషల్ మీడియాలు కొన్నారు. రేవంత్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు
కొనరా? reanth reddy గారు కొన్నారు, సోషల్ మీడియా కొన్నారు, సోషల్ మీడియా కొన్నారు. ఏ సోషల్ మీడియాను కొన్నారు? ఫేస్బుక్ను కొన్నారు, యూట్యూబ్ను కొన్నారు. మహేష్ కుమార్ గారు, reanth reddy కొన్నారు. మీరేమో అమ్ముతుర్రు. మీరు అలా ఇంత నిర్లజ్జగా సిగ్గు లేకుండా బజార్లో పడి అరుసు ఉన్న రోజు నువ్వు డిఫమేషన్ వేస్తావు, నేను డిఫేమ్ నీకు వచ్చినారు. అర్థం తప్పిన సాసి చెడగొట్టిన రాములా.
వాళ్ళు ఆపరేట్ చేస్తారు. నువ్వు అన్న ఒక్కన్న కూర్చొని ఈ అడ్డమైన పోస్టులు పెడితే అది వేరేలాగా ఉంటది.
ఏం పోస్ట్?
ఇష్టం నీకు సమాచారం ఆడ కూడా చాలా
అడ్డమైన పోస్ట్ ఉందా? నాకు అర్థమా? నువ్వైతే అడ్డమైనోడా? నువ్వు పెట్టే పోస్టే అడ్డమైన పోస్టులు, అడ్డం దొడ్డమైనటువంటి పేట్లు పెట్టి తమ్మునేలు ఒకటి, మ్యాటర్ ఒకటి, పచ్చి అబద్ధాలు. 70% అబద్ధాల వార్తలు ఉండి నీది ఒకటే అబద్ధం అందంగా అనిపించుకోని రోజులు ప్రజలకు.
కానీ ఏమో చూడు ఎట్లా మాట్లాడతావు ఈయన మాటలు.
ఉంది. నువ్వెవరో నాకు తెలియదు, గుర్తుపెట్టుకో. ఇవన్నీ అయిపోదు. ఉత్తగా పోస్ట్ చేసినాం వదిలేసినాం, వాడెవడో పోస్ట్ చేసినా వీడోడు పోస్ట్ చేస్తుడు, వీడోడు షేర్ చేస్తుడు. ఈ పేరు ఏం పేరు? నీలం
వాడెవడో ఫోన్ చేసినాడు, ఈయన ఎవడో ఫోన్ చేసినాడు ఈయనకు. ఇక చేస్తే నిజంగా ఎంత బట్టవాయింది మనం. నేను చెప్తున్నా కదా, నేను ఇలాంటి ఫస్ట్ టైం చూస్తున్నా నా లైఫ్లోనే, ఇంత షాడిస్. మళ్ళా ఇంకా ఆయన ఇంకా మన శుద్ధపూస లేక మళ్ళీ మాట్లాడుతుంటాడు. నేను ఎంత ఇప్పుడు చెప్తాడు చూడు, నా అంత శుద్ధపూస ఈ భూమి మీద లే అని చెప్తాడు. సార్ చూపిస్తుంది రాగుండి.
చెప్పదలుచుకున్నా. reanth reddy గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోషల్ మీడియానే మీకు దిక్ అయింది. మీరు చాలా విషయాలు చెప్పారు దాని గురించి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎవరైనా ఏదైనా మాట్లాడితే, నేను బూతులు మాట్లాడితే అది మీకు ప్రాబ్లం అయిందా? భాష, రా భాష, మూ భాష, జీ భాష మాట్లాడమంటారా?
మాట్లాడు.
ఆ భాష
ఎవడు మాట్లాడాడు నిన్ను? ఎవడా తెచ్చి రా భాష, గీ భాష, ఈ భాష, ఆ భాష నేను తెచ్చిడా? అంతకన్నా అధ్వానే. నువ్వు కంప్లీట్ పెంటనే ఉంటున్నావు, నువ్వేం సుఖమైన ఏం చేస్తలేవు. పొద్దున లేస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడి నేను నీకు దమ్ము ఉంటే నేను చెప్తున్నా Shivareddy, if you have courage receive my challenge, my phone number is otherwise you call me. మన ఇద్దరం డిస్కషన్లో కూర్చుందాం. నీ యూట్యూబ్ నేను నీ యూట్యూబ్లో ఓపెన్ చేస్తా, నీ తమ్మునేళ్ళు చదువుతా, అవి వినిపిస్తా. అందులో నీకు గనక ఏదన్నా నువ్వు సక్కంగా మాట్లాడుంటే చెప్పేది రెండు చెప్తాడు, రెండు ఆ రెండు చెప్పి మిగతా మొత్తం విషయం చదువుకుంటూ ఉంటాడు. ఇక నువ్వు ఏ ఏ వీడియో పెట్టినా ఛాలెంజ్ చేస్తాను నీ మీద, నీకు దమ్ముంటే రెస్పాండ్. ఏడ పెడదాం పెడదాం.
ఫీల్ అవుతున్నారా? మేము మంచి మర్యాద ఇచ్చి మాట్లాడుతుంటే reanth reddy గారు, మీరు ఇట్లాంటి కుక్కను కంట్రోల్ చేసుకోండి.
మర్యాద
మీ పేటీఎం కుక్కను మీరేమన్నా బాగు చేస్తే
కుక్క, నువ్వే పెద్ద కుక్కవరా బాబు, నువ్వే ఒక గడ్డి కుక్కవు నువ్వు. ఎవడు నువ్వు ఏమంటే నువ్వే పెద్ద రేవా ఈయన ముఖ్యమంత్రికి సవాలు ఇచ్చిన బొచ్చు కుక్కవు నువ్వు, నువ్వు ఒక గజ్జి కుక్కవు నువ్వు ముఖ్యమంత్రికి సవాలు ఇస్తావా? ముఖ్యమంత్రి తప్పులు ఏమని ఉంటే మాట్లాడినావు కానీ ముఖ్యమంత్రి సవాలు సన్నాసి అంటే మీ వాళ్ళు ఓడిపోయి నిన్ను పెట్టిరా ముందా, నువ్వు తుపాకి రామడం అని కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ ఓడిపోయి నిన్ను ముందర పెట్టా, నువ్వు బాగా వీక్ పడేస్తావని, లేకుంటే నువ్వు న్యూ పర్సన్ అని మేము నమ్మాలా?
తీసుకో అంటున్నా, నేను విసురుతున్నా ఛాలెంజ్. సేమ్ గౌట్ గరసా ఉండా.
జనాలకి దాని గురించి ఛాలెంజ్ చేసుకోమని చెప్పండి.
సరే తర్వాత
మీ డబ్బులు వేస్ట్ చేసుకోండి. జనాల మీద పడి వచ్చే డబ్బులను జనాల కోసమే ఉపయోగించండి. మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఇది తెలంగాణ కాంగ్రెస్ సోషల్ అఫీషియల్ అంట.
అసలు
ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఇట్లాంటివి ఎంకరేజ్ చేద్దాం అనుకుంటే ముందు ముందు
ఇంకో మాట నా జనాలు పడ్డ జబ్బులు వచ్చి డబ్బులు వేస్ట్ చేసుకో. అబ్బా నీ బలుపు మాటలు మామూలుగా లేవా, నాకు అర్థం కాదు. ఆయబ్బో.
మీరు కూడా చాలా విషయాలు చూడాల్సి వస్తుంది. తారా చౌదరి కేసు వస్తుంది.
తారా చౌదరా
ఇంకా చాలా ఇంకా చాలా ఉంటాయి విషయాలు. ఆ విషయాలు కూడా
అంటే తీయవాయా? ఏం బీకిరి పని వచ్చి మరి తీయక? తారా చౌదరి అంటే అదేంది? అమ్మా అమ్మా తీసావా? మరి ఇప్పుడు లా మీద నమ్మకం లేదా, నీకు కోర్టు మీద నమ్మకం లేదా? ఎందుకు ఇస్తలేవు? ఎడదా పెట్టిరు 10 ఏళ్ళ తారా చౌదరిని, ఎడదా పెట్టిరు, పెంచి పోషిస్తురా?
తీయాల్సి వస్తుంది. ఎక్కడ పర్సనల్ అటాక్ చేయదలుచుకోలేదు. ప్రొఫెషనల్ గా జర్నలిజం మాత్రమే చేద్దాం అనుకుంటున్నాం.
చెయ్యి.
తెలంగాణ ప్రజల తరపున, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ కోసమే. తెలంగాణ ఇంక అంతే. ఇంకా రాజకీయ నాయకులు వస్తుంటారు, పోతుంటారు,
నేనేమన్నా అంటే నీ 10 15 బొచ్చుంది నెత్తి మీద, అది మొత్తం ఊసినా కానీ నువ్వు ఊసిపోయినా కానీ బొచ్చు మొత్తం పీక్కున్నా కానీ నువ్వేం చేయలేవు. నీ వల్ల వంకాయ కూడా కాదు, బెండకాయ, వంకాయలు, బీరకాయలు, గోకెరకాయ, పుచ్చిపోయిన పుంటి కూర ఏంది కాదు నీ వల్ల. నువ్వు అనుకున్నావు విరవేగకు, అంతగా రెచ్చిపోకు,
కానీ తెలంగాణ కోసం ఆ జర్నలిజాన్ని ఉపయోగిస్తాం.
ఉపయోగ వద్దన్నావా?
ఇట్లాంటి అనవసరంగా చిల్లర వేషాలు వేసి, చిల్లర కథలు చేసి, ఇంకా పోలీసులు మా వాళ్ళే ఉన్నారు ఏం చెయ్యరు, లేకపోతే నేను పలానా మినిస్టర్ తో ఫోన్ చేపిస్తా, ఇవాళ చేపిస్తావు, రేపు చేపిస్తావు, ఇంకో 2-3 ఏళ్ళు ఫోన్ చేపిస్తారు, దాని తర్వాత ఏం చేపిస్తారు ఫోన్. మేము అప్పుడైనా సరే మీ కేసులు నేను వెంటాడతా, నేనేం మొదలయ్యా.
నీ పిచ్చి సన్నాసి, నీ బుర్రలేదు నీకు అసలు. ఎవడు ఫోన్ చేపిస్తా మినిస్టర్తో చేపిస్తే ఇవాళ చెప్తారు, ఎల్లుండి ఎల్లుండి నువ్వు చూసుకుంటావు. అప్పుడు ఎల్లుండి ఇప్పుడు చేపిస్తారు, తర్వాత ఏం చేపిస్తారు? అరే భయపిస్తున్నావు ఆ shivareddy. నేనేమంటున్నా అంటే నీ అంత అంటే లోపాయకర పదముల సన్నాసి ఎవరు లేడు ఇక్కడ. డైరెక్ట్ ఉన్నాం మేమందరం, we are direct. నువ్వు దొంగనాలు ఆడుతున్నది నువ్వు.
మొన్ననే ఒక మెమో ఇచ్చింది అన్న, ఏం మెమో అన్ని
ఇప్పుడు నువ్వు ఎవరో షేర్ చేసినా నీకు ఇంత మిరపకారము కండ్ల కిందంగా పెట్టినా మాటలేస్తున్నది నీకు. కొన్ని గాడిదలు ఏం మాట్లాడుతున్నాయి? ఏ రేవంత్ అంట, ఏ గుంపు మేసిరా, చెప్పు తీసుకొని పండ్లు కొడతా, యూజ్లెస్ ఫెలోస్. మేము ఇట్లా మాట్లాడతలేం మీ లేక. చూడండి గత 2 సంవత్సరాల ముందుకు పోయి మా వీడియోలు చూడు, సిగ్గు తెచ్చుకో, సిగ్గుదల సన్నాసి. ఉన్నది మాత్రమే మాట్లాడినాం మేము.
ఈ సోషల్ మీడియాలో ఇట్లాంటి లత్కోర్ పోస్టులను చేసిన వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేయాలి.
లేరా? సౌండ్ బాగాలేదా?
ముందు సస్పెక్ట్, తర్వాత రౌడీ షీట్. ఇది సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు చెప్పేవాళ్ళు, ప్రభుత్వం తప్పులను జనాలకు చెప్పేవాళ్ళు, జనాల తరఫున మాట్లాడే జర్నలిస్ట్ మీద కాదు ఇది వాడింది. ఇట్లాంటి వావి వరుసలు లేని కుక్క మీద వాడాలి.
వాయి కుక్కలు.
వావి వరుసలు లేని ఈ పోస్టులు చేస్తున్నారు సోషల్ మీడియాలో వాళ్ళ మీద
ఈయన ఏమన్నాడు? ఈ లత్కోర్ కుక్కని వాడే వర్డ్ ఈయన వాడింది కాబట్టి ఇలా వాడిన. వారి వరకు లేని కుక్కలంట, లత్కోర్ కుక్కలంట, కిరాయి కుక్కలంట ఈయన మాట్లాడండి. అదే మీకు అదే రిపీట్ కావాలండి. మనం ఏం కావాలని మాట్లాడింది ఏం కాదు, కావాలని పెట్టింది ఏం కాదు.
ఈ మెమోలో ఉన్న రౌడీ షీట్ ఓపెన్ చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేయకపోయినా ఇంకొక 3 ఏళ్ల తర్వాత ఎట్లా అయ్యేది అవుతుంది.
ఓపెన్ చేపిస్తాడు, ఓపెన్ చేపి.
బట్ జాగ్రత్తగా ఉండాలని అందరికి చెప్తున్నా. వీళ్ళ మీద డిఫర్మేషన్ కేసు చేస్తాం, కోర్టుకు పోం, కోర్టు నుంచి వీళ్ళ సంగతి.
చెప్పు. ఏయ్ ఏయ్
కోర్టులో అయితే వీళ్ళు చుట్టాలే ఉండరు. ఇక్కడ పోలీసులు మా చుట్టాలు అంటారు. వీళ్ళు పోలీసులు కూడా న్యాయం చేస్తారన్న నమ్మకం ఉంది. అయినా సరే వాళ్ళు అనుకుంటున్నారు పోలీసులు మా ఊళ్ళో ఉండే ఉండని. పోలీసులు ఎప్పుడు మీ ఊళ్ళే ఉండరు, సమాజం కోసం
అంటే వాళ్ళు అనుకుంటున్నట్టు నీకు తెలిసిందా, లేదా వాళ్ళు అనుకుంటుంటే విన్నావా నువ్వు? వాళ్ళు అనుకున్నట్టు నీకు చెప్పిర్రా, లేకుంటే అనుకుంటుంటే మీ వాళ్ళని ఎవరైనా పెట్టినావా? పోలీసు వాళ్ళు మా వాళ్ళే, అందరు మా వాళ్ళే అని. సిగ్గు లేదు జరనన్న.
పనిచేస్తారు కాబట్టి మంచి చేస్తారని అనుకుంటున్నా. కోర్టు నుంచి కూడా వీళ్ళ మీద న్యాయం చేస్తా. ఇట్లాంటి నేను ఒక విషయం చెప్పాలనుకున్నా తెలంగాణ ప్రజలకి. ఏం చెప్పదలుచుకున్నా అంటే మీకు అందరికీ తెలుసు, నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది తెలంగాణకు బాగు జరగాలని, తెలంగాణకు మేలు కావాలని తెలంగాణ ప్రజల తరఫున ఫైట్ చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ పోరాటంలో ఇట్లాంటి చిత్తకార్తి కుక్కలు, వాళ్ళని ప్రోత్సహించే కొద్దిమంది గలు పెద్దలు ఎవరెవరు వాళ్ళందరూ ఇట్లాంటి
ఇందుకు వాడి నేను, ఇందుకు వాడిన టైటిల్ చిత్తకార్తి కుక్కలు ఎవడు సన్నాసి? నువ్వు కూడా చిత్తకార్తి కుక్కే కదా. ఆ కార్తీ బట్టి ఆ కార్తీలో ఆ కుక్కలు ఎట్లా చేస్తున్నావు అట్లే కదా నువ్వు చేస్తున్నది. ఇప్పుడు మొదటి కుక్కవు నువ్వే, చిత్తకార్తి కుక్కవు, ఇంకెవడో కాదు. అందుకనే ఈ టైటిల్ వాడిన నేను. ఏమనుకోవాల్సిన అవసరం లేదు.
క్రియేట్ చేస్తారు. వీళ్ళన్ని ఫేకే గుర్తుపెట్టుకోండి. నేను reanth reddy చెప్పే ఫేక్ అని అనను, కానీ వీళ్ళ సోషల్ మీడియాలో పెట్టేది మొత్తం ఫేకే.
అంటే చెప్పు తీసుకొని కొట్టరు నిన్ను.
కాంగ్రెస్ సోషల్ మీడియాలో పెట్టే మొత్తం ఫేకే. 99% ఎంత ఫేక్ పెడతారంటే, ఏమైనా మంచి ఉంటే చెప్పుకోనికి అవకాశం ఉంటుంది. మనం మంచి చేస్తే పలానా మంచి చేసామని పెట్టి
నిన్ను నడి వీని రోడ్డు మీద నిలబడి గుండు కొట్టేయాలి. మొత్తం బోడ తీసి చెప్పుల దాన్ని మెడగేయాలి. యూజ్లెస్ ఫెలో. మంచి ఉంటే చెప్పు నీకు వస్తుందా? పనికి మాలినోడవే కన్నా. ఇక మంచి మాటలు మాట్లాడవు నువ్వు, మాట్లాడితే ఉరి పెట్టుకొని వస్తావు.
ప్రచారం చేసుకొని వస్తుంది. ఈ జీతాలు తీసుకుంటున్న చేతులు గులగులా అంటుంది. జీతం ఇస్తుర్రు, ఆయన ఉద్యోగం పోతుందేమో, ఏదో ఒకటి పెట్టాలి.
నువ్వేం తీసుకుంటున్నావు సన్నాసి? నీ నోటి ఇంత కంకర పోయాలనా, నీ నోటి ఇంత మన్ను పోయాలనా? నువ్వేం తీసుకొని మాట్లాడుతున్నావు మరి? నువ్వు కార్యకర్త చెప్పు, నేను చెప్తున్నా నేను కార్యకర్తనని, నేను కాంగ్రెస్ కార్యకర్తనని చెప్తున్నా. నువ్వు చెప్పు మరి. రా మరి డైరెక్ట్. జర్నలిజం పేరుకొని ఎందుకు బదలాం చేస్తున్నావు?
అని చెప్పేసి ఇట్లా అడమైన పోస్టులు పెడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ సోషల్ మీడియాలో వచ్చేటివి, కాంగ్రెస్ వాట్సాప్ గ్రూప్ లో వచ్చేటివి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పే వార్తలు ఏవి నమ్మకండి, అవన్నీ అబద్ధం. ఇది నేను ఇక్కడ దాకా ఆగు అనుకోను. మీద ఇంకా చాలా చాలా ముందు ముందు చాలా కథలు పడతారు, చాలా చాలా స్టోరీలు చెప్తారు, కానీ ఏవి నమ్మకండి. ఏమైనా ఉంటే మెయిన్ మీడియాలో వస్తుంది, నాలాంటి ఛానల్లో వస్తుంది, ఎక్కువ నిజం బయటపడుతుంది.
ముందు ముందు వాడేది కూడా తెలుస్తుంది నాకు. నేను
కాంగ్రెస్ సోషల్ మీడియా
అంటే నేను లాంటి నువ్వు నిజాయితీపరుడు అనుకుంటున్నావా? పక్క బట్టే వాది అడవు నువ్వు. నువ్వు నియంత్రణ నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఇవాళ దేశంలో అవునన్నా కాదన్నా ఎవరిని డబ్బా ఆడు కొట్టుకుంటున్నా అనేది వాస్తవమే. మీడియా మాట్లాడుతుంది, ప్రజలు తేల్చుకుంటారు. నేను చెప్తున్నా, నరేంద్ర మోడీకి ఎంత మీడియా సపోర్ట్ చేస్తుంది? ఎలా నువ్వు చెప్పాయా shivareddy? సుఖమైన శుద్ధపూస క్యూ న్యూస్ ఎవరి కోసం మాట్లాడు? సన్నాసి. నమస్తే తెలంగాణ ఏం రాస్తావు సన్నాసి? సిగ్గు లేదు నీకు మాట్లాడడానికే. టీ న్యూస్ ఏం మాట్లాడుతుంది అంటున్నా, ఎవరి కోసం మాట్లాడుతుంది అంటే మీడియా అనేది అంతా ఒకదాన్ని కట్టేస్తామా? మ్యాక్సిమం ఎవరు అవునన్నా కాదన్నా మీడియా అనేది చాలా మంది మ్యాక్సిమం ఓపెన్ గా చెప్తూనే ఉంటారు ఏ పార్టీకి అనేది. ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. The people will decide, the people will choose the right person. Namaste Telangana T News ఇంకా వాళ్ళ డబ్బా ఛానల్ ఎంత కొట్టుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం గెలవలేదా? ఎన్ని డబ్బులు పెట్టినా?
పెట్టే పోస్టులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి, నమ్మకండి, నమ్మకండి.
నమ్మరు నమ్మరు. నువ్వు చెప్పినట్టు అవుతుంది.
వాళ్ళ కాలం నడుస్తుంది, నడవని.
నాకు ఇప్పుడు ఛానల్ ఖర్చు వస్తలేదు సౌండ్ అని చెప్తాను నీ సంగతి.
4 రోజులు పోయినాక, వానాకాలం పోయినాక వస్తుంది చలికాలం, తర్వాత కాలం కూడా వస్తుంది.
ఆహా, చలికాలం ఎండాకాలం వస్తుందా?
అన్ని కాలాలు మనకి కావు, అందరూ గుర్తుపెట్టుకోవాలి.
అది కూడా తెలుసా నీకు? ఆనకాలం తర్వాత చలికాలం, చలికాలం నీ ఒక్కరికే తెలిసి చెప్పిందా వస్తుందని? మాకు తెలియదు వస్తుందని. మాకు తెలియనే తెలియదు చలికాలం వస్తుంది, వానకాలం ఎండాకాలం తెలియదు. నీకు తెలిసిందంటే నువ్వు గ్రేటే, నువ్వు జర్నలిస్ట్ ఇక కరెక్ట్. ఇప్పుడు తెలిసింది నాకు, నువ్వు పక్క నువ్వు జర్నలిస్ట్వే, తెలివి ఉంది నీకు, నేను లేదనుకున్నా. జ్ఞానం ఉంది నీకు. వానకాలం తర్వాత చలికాలం, చలికాలం ఎండాకాలం వస్తాను కూడా తెలుసు నీకు. గ్రేట్ నువ్వు. ఇంత మొదలు ఏమన్నాడు తెలుసా? reanth reddy ఉన్నాడు, శని వచ్చిండు, వానలు లేవు, వానలు రావు, రావు వచ్చేటట్టు లేవు అని చెప్పిండు. దెబ్బకు మనం తిరుగుతుంది ఇప్పుడు, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది వర్షాలు చూసి. సిబిఎస్ బస్ స్టాండ్, ఎంబీబీఎస్ ఉంది కదా, ఈ సిబిఎస్ బస్ స్టాండ్ ఈ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు మునిగిపోలేదు, నీళ్ళు రాలేదు, ఇప్పుడు వచ్చింది. మరి కారణం ఏంటి? వర్షాలు
ఎనీవే తెలంగాణ ప్రజలు మాత్రం ఈ ఫేక్ పోస్టుల మీద స్పందించకండి.
లేరుగా.
ఫేక్ పోస్ట్ అవసరం అయితే తెలంగాణ జర్నలిస్ట్ తరఫున నాలాంటి ఒక నిజాయితీ గల జర్నలిస్ట్
ఓ అమ్మా, నేను నాలాంటి ఒక నిజాయితీ గల జర్నలిస్ట్ తోని జర్నలిస్ట్ చూస్తే వినాలంట.
అంటేనే ప్రజల సమస్యలు.
ఇక దీనికి మించి జర్నలిజం సిగ్గుతో తలదించుకుంటారు నీలాంటి వాళ్ళు. ఇక సౌండ్ కరెక్ట్ లేదని చెప్పి నేను బంద్ చేస్తా ఉన్నా. Thank you much. లైవ్లో వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. చూస్తూనే ఉన్నాడు AVM MEDIA. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ ప్రజలకు పంపాలి. నేను ఖచ్చితంగా ఇది లైవ్ క్లియర్, వాయిస్ క్లియర్ వచ్చేటువంటి వీడియో చేసి అప్లోడ్ చేస్తే చూడండి. Thank you.